చాలా తెలుసండి. మధ్యాహ్నానికి మీరు బాగా తినాలంటే ప్రొద్దున్న నుంచి ఏమి తినకుండా ఉన్నప్పుడు ఆకలి కరకర కరకర వేస్తుంది. బాడీలోని సెల్స్ అన్ని ఫుడ్ కోసం డిమాండ్ చేస్తూ ఎదురు చూస్తూ ఉంటాయి. వేసవకాలం మండుటి ఎండల్లో నేలంతా ఎండి గుల్లబారి తొలకరి వాన ఎప్పుడు పడుతుందా అని ఆ నేల ఎట్లా ఎదురు చూస్తుందో మీ కణజాలం ఆహారం కోసం అంత ఎదురు చూడాలి. అది ఎదురు చూసినప్పుడు డిమాండ్ స్టార్ట్ అవుతుంది. ఆకలి సెంటర్ నుంచి మంచి సిగ్నల్స్ వస్తాయి. ఇక నోట్లో లాలాజలం తీయగా ఊరుతూ ఉంటుంది, కడుపులో ఆకలి మండుతూ ఉంటుంది రగులుకుని పొయ్య లాగా. ఇలాంటి సందర్భంలో మీరు ఎంజాయ్ చేస్తే స్వర్గం కనపడుతుంది. మీరు బ్రేక్ఫాస్ట్ తిని లంచ్ ఎంజాయ్ చేస్తే ఆకలి అవ్వక అంత ఎంజాయ్ చేయలేరండి. అసలు ఆకలి యొక్క రుచి అనేది ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అవుతుంది మీకు. నిజమైన రుచి పదార్థంలో కంటే ఆకలిలో ఎక్కువ ఉంటుందండి, పదార్థంలో తక్కువ ఉంటుంది. అంచేత ఆ రుచి